హాయ్ అండి, చాలా రోజుల తర్వాత హెల్దీ రెసిపీ vlog అయితే మళ్ళీ వచ్చేసాను. ఇది వచ్చి junnu ఇంకా అలాగే multivitamin Powder అండి. ఇంకా ఒక హెల్దీ స్నాక్ రెసిపీగా ఒక లడ్డూనైతే ప్రిపేర్ చేయబోతున్నాను. ఇక junnu విషయానికి వస్తే ఫస్ట్ ఇక్కడ నేను పాలనైతే వడపోసేసుకున్నాను. ఈ పాలను వడపోసుకున్న తర్వాత ఇందులోకి స్వీట్ కోసం అంటే ఇప్పుడు 1 లీటర్ పాలు ఇక్కడ నేను తీసుకుంటున్నాను. 1 లీటర్కి 250 to 300 grams వరకు మన టేస్ట్కి తగ్గట్టు, మనం స్వీట్ ఎంత తీసుకుంటామో అంత మన స్వీట్నర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే బెల్లం వేస్తున్నాను, అలాగే ఒక్క స్పూన్ షుగర్ అయితే వేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మనకు junnu పర్ఫెక్ట్గా వస్తుంది. అందుకని ఇక్కడ నేను షుగర్ని అయితే వేస్తూ ఉన్నాను. కొద్దిగా అంటే ఒక 2 స్పూన్ల వాటర్ వేసేసుకొని, అంటే ఇది మరి మనం అలానే పెట్టేస్తే మనకు క్యారమిలైజ్ అయిపోతుంది కదా, అవ్వకుండా ఒక 2 స్పూన్ల వాటర్ వేసేసుకొని కరిగించేసుకొని వడపోసుకుంటున్నాను. పాకం అంటూ ఏం లేదు, జస్ట్ కరిగిన తర్వాత ఇలా నేను నలకలు ఉంటాయి కదా అందుకనేసి దాన్ని వడపోసుకుంటున్నాను అంతే. ఫస్ట్ టైం ఎవరైనా సరే, నేనైతే లైఫ్లో ఫస్ట్ టైం జున్నును ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి. ఇలా ఫస్ట్ టైం ఎవరైనా జున్నును ప్రిపేర్ చేయాలి అంటే ఈ ప్రాసెస్లో చేసుకొని 100% చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి యాలకుల పొడిని, మిరియాల పొడిని వేసేసుకొని కలిపేసుకోవాలి. కొంతమంది నేను కొన్ని వీడియోస్ని చూసి మరీ దీన్ని అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. నాకు చేసే ప్రాసెస్ కూడా తెలీదు. కొంతమంది స్టీమ్ అయితే పెట్టారు, కొంతమంది ప్రెషర్ కుక్కర్లో పెట్టారు. నాకు ప్రెషర్ కుక్కర్ బెస్ట్ అనిపించింది. ఇంకా ఇక్కడ నేను మీకు మెజర్మెంట్స్ అయితే చెప్తానండి. ఫస్ట్ డే junnu పాలు అయితే ఒక గ్లాస్ పాలు తీసుకుంటే దానికి డబల్ మనం రెగ్యులర్గా యూస్ చేస్తాం కదా ఇంట్లో నార్మల్గా పాలు, వాటిని అయితే యాడ్ చేసేసుకోవాలి. సెకండ్ డే ఒక గ్లాస్ junnu పాలకి ఒక గ్లాస్ నార్మల్ పాలని యాడ్ చేసేసుకోవాలి. థర్డ్ డే నుంచి డైరెక్ట్గా మనం వీటిని యూస్ చేయొచ్చండి. ఇలా కుక్కర్లో కొంచెం వాటర్ వేసేసి పెట్టేసుకొని ఒక ప్లేట్ని ఉంచేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచేసుకొని ఒక 5 విజిల్లు సిమ్లో ఉంచేసుకొని ఒక 5 మినిట్స్ ఉంచేసుకోవాలండి. ఉంచేసుకొని దించేసుకోవాలి అంతే. చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఫస్ట్ టైం చేసినా సరే దీన్ని ఇంకా కొంతమంది వేడిగా అయితే తింటారు, కొంతమంది ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా కూడా తింటారు కదా. సో అది ఇక్కడ నేను జున్నునైతే ఫస్ట్ టైం చేసిన సక్సెస్ఫుల్గా రెడీ అయితే చేసేసుకున్నాను. బాగా కాలిపోతుందండి. ఒకసారి తీసి చూద్దామని నాకు అంటే ఫస్ట్ టైం చేయటం కదా, ఆ ఎగ్జైట్మెంట్ ఎలా ఉంది అనేసి దీన్ని చూడాలని అనుకున్నాను. బాగా కాలిపోతుంది, అయినా సరే కొంచెం అయితే తీసుకున్నాను. చాలా చాలా బాగుందండి. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే ఇంకా చల్లగా టేస్టీగా ఉంటుందని నాకు అనిపించేసింది. సో ఇలా జున్నుని ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ప్రాసెస్లో చేయండి. ఇంకా మీకు ఏవైనా tips తెలిస్తే వాటిని కూడా నాకు కామెంట్లో అయితే యాడ్ చేయండి. ఇంకా నాకు అలాగే ఫస్ట్ టైం చేసే వాళ్ళకి ఎవరికైనా సరే యూస్ అవుతుంది. ఇంకా multivitamin Powder అని చెప్పాను కదా, ఇందులో మనం అన్ని రకాల నట్స్ని అంటే గుమ్మడి గింజలు, సన్ఫ్లవరు, వాటర్ మిలను, ఫ్లాక్స్ సీడ్స్, తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు, కొద్దిగా ధనియాలు, శనగబ్యాళ్ళు, ఉద్దిపప్పు, మినప్పప్పు, వీటినన్నిటిని కూడా పాన్ ఫ్రై చేసేసుకోవాలి. ఎలా అంటే ఇప్పుడు నేను ఇక్కడ ఒక 2 కప్పుల కరివేపాకుని, 2 కప్పుల మునగాకుని అయితే తీసుకోబోతున్నానండి. ఈ 2 కప్పుల కరివేపాకుకి ఇక్కడ నేను మొత్తం వీటిని అంటే ఒక్కొక్కటి పంప్కిన్ సీడ్స్ కావచ్చు, వాటర్ మిలన్ సీడ్స్, అలా ఒక్కొక్కటి ఈచ్ నట్స్ ఈచ్ తీసుకున్న శనగబ్యాలు ఇవన్నీ కూడాను ఒక 1/4 కప్పు వరకు అంటే ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్ల వరకు ఉండొచ్చు. వాటిని అన్నింటినీ డ్రై రోస్ట్ చేసుకొని ఎండుమిర్చిని కూడా డ్రై రోస్ట్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఆరబెట్టేసుకొని, అంటే ఇది ఎండబెట్టుకున్నది నీడలో కడిగేసుకొని ఎండబెట్టుకున్న కరివేపాకు ఒక 2 కప్పుల వరకు అంటే ఒక పెద్ద 2 గుప్పిళ్ళు అనుకోండి అంత మాత్రం వేసేసుకొని అన్నీ కూడా ఒక్క చుక్క కూడా నేను ఆయిల్ ఎక్కడ యూజ్ చేయలేదండి. ఈ ఫ్లెక్స్ సీడ్స్ కావచ్చు, నువ్వులు కావచ్చు, ఫ్లెక్స్ సీడ్స్లో నువ్వుల్లో మనకు ఆల్రెడీ ఆయిల్ అనేది ఉంటుంది కదా, సో మిక్స్ చేసినప్పుడు సరిపోతుంది. ఇంకెక్కడ కూడా నేను ఒక్క డ్రాప్ కూడా ఆయిల్ అయితే యూజ్ చేయలేదు. మొత్తం అన్ని రకాల నట్స్ని ఇక్కడ మీరు కావాలనుకుంటే పుల్ మకానా కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను ఎందుకో నాకు ఇష్టం ఉండదు అది వేస్తే, అందుకని దాన్ని యాడ్ చేయలేదు. ఇందాక నేను మీకు వేపి ఇస్తున్నప్పుడు చూపించాను కదా, అది మనకు ఇంకా వేగలేదు. ఈ కరివేపాకు కానీ మునగాకు కానీ వేయించేసుకునేటప్పుడు తప్పకుండా ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని జాగ్రత్తగా కలుపుకుంటూ వేపుకోవాలండి. రెండు ఆకుల్ని కూడా నేను శుభ్రంగా వాటర్తో కడిగేసుకొని నీడలో ఎండబెట్టేసుకున్నవేనండి ఇవి. మొత్తం వీటిని అన్నిటిని, వీటికి పులుపు కోసం మీరు కావాలి అని అనుకుంటే చింతపండుని యాడ్ చేసుకోవచ్చు, వద్దనుకుంటే ఓన్లీ సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకున్నా బాగుంటుంది. నా దగ్గర ఎండబెట్టుకొని ఉన్న మామిడికాయ ముక్కలు ఉన్నాయి కనుక పులుపు కోసం మామిడికాయ ముక్కల్ని ప్యాన్లో జస్ట్ అలా ఒక్క నిమిషమేనండి, ఎక్కువసేపు రోస్ట్ చేయలేదు. అలా ప్యాన్ ఫ్రై చేసేసి వాటిని కూడా యాడ్ చేశాను. ఇలా బ్యాచ్ వైజ్గా నేనైతే యాడ్ చేశాను. కొన్ని తెల్లగడ్డలు వేసుకుంటే ఆ ఫ్లేవరు, ఇంకా తెల్లగడ్డలు కూడా మనకు హెల్త్కి చాలా మంచిది, చాలా చాలా బాగుంటుంది. ఇంకా దీన్ని దోశలో చల్లుకొని తినొచ్చు, ఇడ్లీలో వేసుకొని తినొచ్చు, అన్నంలో వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని కలుపుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. మనం చపాతీ చేసేటప్పుడు, రొట్టె చేసేటప్పుడు పిండిలో కాస్త వేసుకొని కూడా చేసుకోవచ్చు. దీన్ని అన్ని రకాలుగా మనం ఏదైనా ఫ్రైలు చేసేటప్పుడు ఫ్రైలో కూడా వేసుకోవచ్చు. బొరుగుల ఉప్మా లేదా అటుకుల ఉప్మా చేసేటప్పుడు లాస్ట్లో మనం దింపే ముందు ఈ పొడి కాస్త చల్లేసుకొని తీసుకోవచ్చు. ఫ్లేవర్ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ మల్టీవిటమిన్ పౌడర్ని అయితే ట్రై చేయండి. ఇంకా ఇది వచ్చేసి వెన్న అండి, నేను తీసి పెట్టుకొని ఉంచుకున్న వెన్నని ఇక్కడ నెయ్యి అయితే కాయబోతున్నాను. ఇది ప్రాసెస్ అందరికీ తెలిసిందే కనుక నేను ఇక్కడ కొత్తగా ఏం చూపించట్లేదు, జస్ట్ నెయ్యినైతే కాస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ ఒక హెల్దీ లడ్డూని కూడా చూపిస్తానని స్టార్టింగ్లో చెప్పాను కదా, ఆ హెల్దీ లడ్డూ కోసం ఇలా నెయ్యి కాస్తున్నప్పుడు ఇందులో తమలపాకు వేసుకొని కాచుకుంటే చాలా చాలా మంచి వాసన వస్తుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇందులో ఫ్రై అయిన అంటే వేగిన ఆ తమలపాకుని తినడం ఎంతమందికి అలవాటు అనేది అయితే కామెంట్ అయితే చేయండి. ఇంకా ఆ తమలపాకుని తీసేసిన తర్వాత అందులో నేను పూర్తిగా నెయ్యినైతే ఉంచలేదు, ఇంకా కొద్దిగా నెయ్యినైతే ఉంచేసాను. దానిలో చిన్నప్పుడు ఇలా ragi పిండి వేసేసి మా అమ్మ కలిపి లడ్డూలు అయితే ఇచ్చేసేది. ఇంక ఇప్పుడు నేను ఇందులోనే ragi లడ్డూలు అయితే చేస్తున్నాను. కొద్దిగా నెయ్యిని అలాగే వదిలేసి ఫ్లేమ్ని సిమ్లో ఉంచేసి ఒక కప్పు ragi పిండిని వేసేసుకొని మంచి వాసన వచ్చే వరకు వేపేసుకొని అది వేడిగా ఉన్నప్పుడే దానిలో బాగా మెత్తగా నూరుకున్న బెల్లంని కొద్దిగా యాలకుల పొడిని కూడా వేసుకున్నాను. బెల్లం 3/4 కప్పు వేసుకున్నాను అండి. మీరు ఎక్కువ కావాలనుకుంటే మీ టేస్ట్కి తగ్గట్టుగా స్వీట్ని అయితే యాడ్ చేసుకోండి. అది కాస్త వేడిగా ఉన్నప్పుడే గెంటెతో మొత్తం అంతా కలిపేసుకొని ఇలా లడ్డూల్లాగా అయితే చుట్టేసుకోవాలి. చాలా ఫ్లేవరిష్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందని మనం పిండిని వేపు చేసుకున్నాం కనుక పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే రోజుకు ఒక లడ్డు తింటే హెల్త్కి చాలా మంచిది. రాగులు ఎంత మంచిది అనేది నేను ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు కనుక కదా. ఇంకా ఈ 3 హెల్దీ recipes చూసిన తర్వాత ఇక్కడ నేను మీకు గ్రైండర్ గురించి అయితే చూపిస్తానండి. ఒక చిన్న క్లిప్పు. చాలామంది నాకు గ్రైండర్ వీడియో పెట్టినప్పుడు చాలా రోజులైంది కదా, ఇప్పుడు ఆ గ్రైండర్ ఎలా వర్క్ అవుతుంది చూపించండి అనేసి నన్ను అడిగారు. అందుకని ఇక్కడ క్లిప్స్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇందాక అయితే ఓలిగల కోసం పూర్ణం రుబ్బాను గ్రైండర్లో. ఇది వచ్చి దోశ పిండి. మీకు ఈ గ్రైండర్ సౌండ్ కాకుండా వెనకల సౌండ్ అయితే మా పాప పియానోని ప్లే చేస్తుంది, ఆ సౌండ్ అండి. ఆ సౌండ్ని ఇగ్నోర్ చేసి దీన్ని అయితే అబ్జర్వ్ చేయండి. గ్రైండర్ చాలా చాలా బాగుంది, ధైర్యంగా మీరైతే కొనుక్కోవచ్చు. అండ్ వీడియో నచ్చి don't forget to like, share and subscribe.